శనగలతో పాటోని చాలా బాగుంటుంది. దీనికి కాను శనగలు ఈ విధంగా నానబెట్టుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుని నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ ఇవన్నీ పోపులో వేసేసుకున్న తర్వాత ముందుగా వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా దోరగా వేగిన తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగలు వేసేసి మరి కాస్త నూనె పోసి దానికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసేసిన తర్వాత ఇది ఇలా విడిపడి పొడి పొడిలాడిపోయినట్టు వచ్చేదాకా వేయించేసేసుకుని తీసేసుకోవటమే. ఇది స్నాక్ లాగా ఆ విధంగా తినచ్చు. అన్నంలో కూడా కూరలాగా చాలా బాగుంటుంది. ఇందులో మనం ములక్కాళ్ళు ఉడకబెట్టుకుని కుక్కర్లో వేసుకుంటే ములక్కాళ్ళ పాటోని లాగా తయారవుతుంది. అదేవిధంగా కూరగాయలతో కూడా, వేరే కూరలతో కూడా పాటోని చేసుకోవచ్చు. మనం తీసుకున్న కూరల్ని ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకుని ఈ శనగపప్పు గ్రైండ్ చేసి వేస్తాం కదా, దాంతోపాటుగా ఆ కూర ముక్కలు కూడా వేసి వేయిస్తే వెజిటేబుల్ పాటోని కూడా రెడీ అయిపోతుంది. ఆ విధంగా కూడా ఏ కూరలతో కూడా చేసుకోవచ్చు.